ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో మేము మహానాడు పెట్టినప్పుడు చేసిన తీర్మానాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మొదట వచ్చేసి ఎవరైతే కార్యకర్తలు 6 సంవత్సరాలు పైన పార్టీలో అదే పదవిలో ఉన్నారో లేదా అసలు పదవి లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళకి పదవులు ఇవ్వాలని చెప్పి మొదట తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండోది, అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది చాలా సందర్భాల్లో మీ మీద కేసులుంటే ఇవ్వండి, ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద కేసులుంటే మొదట అవి తీసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా మీద కేసులు తీయాల్సిన అవసరం లేదు, అసలు సిసలైన తెలుగుదేశం పార్టీ జెండా వేసుకొని కార్యకర్తలు కష్టపడినారో అటువంటి వాళ్ళని తప్పుడు కేసులు వేసి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో ఫస్ట్ వాళ్ళ కేసులు తీపిచ్చమని చెప్పి కూడా మేము తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి మూడోది, ఆళ్ళగడ్డ చివరి ప్రాంతము, ఇక్కడున్న మీ అందరికీ కూడా తెలుసు, కేసీ కెనాల్లో నీళ్లు రాక ఆళ్ళగడ్డ ప్రాంతంలో చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి చివరి ఆయకట్టు వరకు కేసీ రైతులను కాపాడుకోవాలని చెప్పి ఒక తీర్మానం పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నాలుగోది, తెలుగు గంగ ప్రాజెక్ట్ ఏదైతే ఆళ్ళగడ్డ ప్రాంతంలో రైతులు కళ్ళ ముందర నీళ్లు పోతున్నా కూడా తెలుగు గంగ రైతులు మా ప్రాంతంలో నీళ్లు వాడుకోలేని పరిస్థితి. డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ పిల్ల కాలువలు లేకపోవడం వల్ల పడే ఇబ్బందులు చాలా సందర్భంలో అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఆళ్ళగడ్డ ప్రాంతంలో ఈ తెలుగు గంగకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒకటి తీర్మానం చేయడం జరిగింది. మరి అదే విధంగా గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక ఎంతో మంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న పరిస్థితి. ఇక్కడ జిల్లాలో మరి మీ అందరు కూడా తెలుసు, బంగన్పల్లిలో ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇప్పుడు ఓర్వకల్లో కూడా వస్తున్నాయి, నంద్యాలలో కూడా మంచి హబ్. కానీ చివరిగా ఆళ్ళగడ్డకు వచ్చేగలికి ఒక వ్యవసాయం తప్ప వేరే వేరే మార్గం లేదు కాబట్టి ఆళ్ళగడ్డకు ఒక ఇండస్ట్రీ తీసుకురావాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి లోకేష్ అన్న గారి పాదయాత్ర ఈ జిల్లాలో జరిగినప్పుడు కూడా మరి ఎంతో సందర్భాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఆళ్ళగడ్డ ప్రాంతంలో కూడా మరి ఏదైతే రైతులు పడే ఇబ్బందులు తప్పకుండా తీరుస్తామని లోకేష్ అన్న గారు చెప్పినారో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా పార్టీకి మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈ మహానాడుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కడపలో జరిగే మహానాడుకి మనమందరం కూడా కదిలి వెళ్ళి బ్రహ్మాండంగా 3 రోజులు మంచి.